ఎందుకు ఫోన్ తీయట్లే నువ్వా?
నీ చేతిలో ఫోన్ చేసావా?
ఆ?
నువ్వు ఫోన్ చేసావు. సరే పెట్టేయా.
నువ్వెందుకు తీయట్లేదు నేను ఫోన్ చేస్తుంటే?
నేను తీస్తే
ఆ?
ఫోన్ చేసావు మళ్ళీ తీసేలా అంటున్నా.
ను- అవును, నేనేం చెప్పానా? ఇంట్లోకి వచ్చి ఆడుకో అని చెప్తున్నా. కాసేపు ఏం చేస్తావు ఆటోలో కూర్చొని? ఆటోలో కూర్చొని ఏం చేస్తావు? ఇంట్లోకి వచ్చి ఆడుకోవచ్చు కదా. ఆ? సరే ఫోన్ ఇచ్చేసిపోరా. కాసేపు ఏం చేస్తావు? ఆ? నాన్న వస్తే నువ్వేం చెప్ నాన్న నాన్న వస్తే నేను నాన్న వస్తే ఏం చెప్పాలి నేను? నాకు భయం వేస్తుంది. నాన్న వస్తే నేనేం చెప్పేదే? వేణు ఏదంటే? నాన్న వస్తే ఏం చెప్పేది చెప్పు. కాసేపే. ఇప్పుడు నాన్న ఇప్పుడు నాన్న వస్తారు, నేనేం చెప్పేది? వేణు ఏదంటే ఏం చెప్పాలా? నువ్వేం చేస్తున్నావు నిజంగా చెప్పా.
నేను గేమ్ ఆడుతున్నా.
ఏ గేమా?
ఫ్రీ
ఫ్రీ ఫైర్ నీకొచ్చా? నీకొచ్చా ఆడడానికా? ఎట్టా ఆడతావా? ఫోన్ ఎవరిది? మామ అడుగుతున్నాడు ఫోను. మా మామ మాట్లాడతాడంట.
పెట్టేయమ్మా,
మామ మాట్లాడతాడంట్రా.
పెట్టేయా,
పొడిగాడు కాసేపు అంటే మాట్లాడు.
పెట్టేయా,
సరే బాయ్.
బాయ్. పెట్టేయా. ఏం కళ్ళు పెట్టును?
అర్థం కాలా.
ఏం కళ్ళు పెట్టుంటా?
ఏం కలపట్టవా? ఫోన్ ఎందుకు ఎత్తుకోపోయా? సరే ఫోన్ ఇచ్చేసిపోదురా.
కానీ చూసి తెచ్చుకో.
ఏం చూస్తున్నావా?
సినిమా అంటే
ఏ సినిమా? ఆ? ఏ సినిమా?
నువ్వు చూస్తున్నా సినిమా,
నేను చూసే సినిమా?
నువ్వు చూస్తున్నా సినిమా.
నేనే నేనేం సినిమా చూస్తున్నాను చెప్పా? దయ్యం సినిమా చూస్తున్నావా? భయం లేదు నీకు? ఆటోలో ఒక్కడే కూర్చొని దయ్యం సినిమా చూస్తున్నావా?
పెట్టేస్తే ఏం చేస్తావా? ఆడుకుంటున్నావా? ఫోన్ ఎత్తుకొని ఆడుకునేదా?
ఇంకా ఆడుకుంటా ఆడుకుంటా.
చూడలేడా పాడినామా? సరే కాసేపు ఉండి వచ్చేయాలా?
సరే
మళ్ళీ నాన్న నన్ను తిడతారు.
సెలవు.
సరే. Hello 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 Muneswari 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 hello Muneswari Muneswari Durga అమ్మలేదా?
లేదు.